మన్యం జిల్లా కేంద్రంలో స్వచ్ఛ సుందర పార్వతీపురం అవగాహన ర్యాలీ. పారిశుద్ధ్యం పాటిద్దాం, స్వచ్ఛ సమాజం ఏర్పాటు చేద్దామన్న కలెక్టర్ శ్యాంప్రసాద్. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రత పాటిస్తూ స్వచ్ఛ సుందర పార్వతీపురం నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ పిలుపునిచ్చారు. స్వచ్ఛ సుందర పార్వతీపురం కార్యక్రమంలో భాగంగా బుధవారం మన్యం జిల్లా కేంద్రంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. పారిశుద్ధ్యాన్ని పాటించి స్వచ్ఛ సమాజాన్ని ఏర్పాటు చేద్దామని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పిలుపునిచ్చారు. స్వచ్ఛ సుందర పార్వతీపురం కార్యక్రమంలో భాగంగా బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి ఆర్సీఎం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ స్వచ్ఛ సుందర పార్వతీపురం, పారిశుద్ధ్య నిర్వహణ, ప్లాస్టిక్ వినియోగం, దుష్ప్రభావాల నినాదాలతో సాగింది. ఆర్సీఎం వద్ద జరిగిన సభా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పారిశుద్ధ్యతతో ఆరోగ్యం ముడిపడి ఉందని పేర్కొన్నారు. మంచి సమాజానికి పారిశుద్ధ్యం తప్పనిసరని, తద్వారా మంచి ఆరోగ్యం రావడమే కాకుండా ఉత్పాదక శక్తి పెరుగుతుందని పేర్కొన్నారు. సమాజం సుసంపన్నం అవుతుందని చెప్పారు. ఈ మహత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, దేశంలోనే పార్వతీపురం మన్యం జిల్లాను ఆదర్శ జిల్లాగా నిలపాలని కలెక్టర్ కోరారు. స్వచ్ఛ సుందర పార్వతీపురం జిల్లాగా తీర్చిదిద్దుటకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలని కోరారు. పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అశుతోష్ శ్రీవాస్తవ మాట్లాడుతూ స్వచ్ఛ సమాజం సమాచారం ప్రతి ఒక్కరికి చేరాలన్నారు. పార్వతీపురం, సాలూరులలో మురుగునీటి శుద్ధి ప్లాంట్లు మంజూరయ్యాయని అన్నారు. Swachh Andhra corporation executive director Arjun Rao మాట్లాడుతూ ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందన్నారు. పారిశుద్ధ్యంపై అవగాహన పెంచుకోవాలని, ప్రతి ఒక్కరూ వ్యక్తిగత మరుగుదొడ్లు కలిగి ఉండాలని కోరారు. ఈ సందర్భంగా స్వచ్ఛ సుందర పార్వతీపురం ప్రతిజ్ఞను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.